ఒక సత్యనారాయణ సార్ ఉన్నాడు టెంపుల్లా, జూనియర్ అసిస్టెంట్గా చేస్తాడు ఆ సారు. ఆ సార్ ఒక పాట రాసిండు. ఏం పాట అంటే అది, మానవా మాధవుడవు కమ్మురా, ఓ మానవా మాధవుడవు కమ్మురా, మంచి చెడు తెలుసుకొని మంచినే గ్రహించుకొని మారాలి నీవు పూర్తి మనిషిగా, మానవా మానవా మాధవుడవు కమ్మురా, ఓ మానవా మాధవుడవు కమ్మురా. అసంఖ్యాక జన్మలు ఉన్నాయిరా, అందులో అత్యుత్తమ జన్మము నర జన్మరా, ఇట్టి శ్రేష్టమైన జన్మ ఈశుడు మనకొసగెనురా, దాని విలువ తెలుసుకోమ్మురా, నీలోన పరంజ్యోతి నెరగరా, మానవా మాధవుడవు కమ్మురా, ఓ మానవా మాధవుడవు కమ్మురా. ఈ ప్రపంచము ఒక పాకురు బండరా, దాని మీద జీవితమొక నడకరా, కాలు జారి పడిన వంటే కఠినము రాలే చుటకు అజాగ్రత్త పనికి రాదురా, అడుగు తీసి అడుగు వేయరా.